సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ మీద ఎందుకండి ఎప్పుడు కూడా మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ దండగా, వాళ్ళ దండగా, వాళ్ళ దండగా. ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉండబట్టే ఈరోజు వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితిలో అబద్ధాలు మాట్లాడి వాళ్ళని మోసం చేసేటువంటి పరిస్థితి. ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్, ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలలో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తా ఉంటే వారిని పదే పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి టీ కాఫీలు కూడా మీరు వాళ్ళ దగ్గరనే డిస్ట్రిబ్యూట్ చేయిస్తూ ఉంటారు కొన్ని కొన్ని మీటింగ్స్లో. అట్లా అవమానించేది కాకుండా మీకు జీతాలు అనవసరంగా ఇస్తామని చెప్పి మాట్లాడారు నిన్న సీఎం గారు. ఎక్కడైనా ఆ విధంగా అవమానిస్తారా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉండి? ఎందుకంత కడుపు పంట సచివాలయ ఉద్యోగులు అంటే? రెండో పాయింట్, ఆర్టీసీని రెగ్యులర్ చేయడం మీద కూడా బాధపడ్డాడు. ఆర్టీసీ అన్నది రెగ్యులర్ కాకపోయి ఉంటే మీ ఈరోజు ఉచిత బస్సు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళకున్నటువంటి బకాయిలు పేరుకుపోయి మీరు ఉచిత బస్సు ఊసు కూడా ఎత్తుండలేరు. ఈరోజు మీరు ఉచిత బస్సు ఇవ్వగలుగుతా ఉన్నారంటే ఆర్టీసీని రెగ్యులర్ గవర్నమెంట్లోకి తీసుకోవడం వల్ల సుమారుగా 53,000 మంది ఉన్నటువంటి ఆర్టీసీని ఆ ఉద్యోగులను కూడా కోవిడ్ టైంలో కాపాడినటువంటి మనసున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు దాన్ని కూడా తప్పుపడతారా? కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా మీ మాటలను బట్టి ఎక్కడ కూడా వాళ్ళని రెగ్యులర్ చేయాలని ఆలోచన కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి జీవో తీసుకొని వచ్చి మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ ప్రాసెస్ లో సగం మందిని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేసి మిగిలిన వాళ్ళని ఫార్మల్ గా వాళ్ళకి ఆర్డర్ చేయాల్సిన పక్షంలో మీరు ఈ రోజు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి తీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తగ్గించాలా, వారికి జీతాలు ఇవ్వబల్లా అని మాట్లాడుతున్నటువంటి తీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల కడుపు మీద కూడా కొట్టే ప్రయత్నం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉందన్నది అందరికీ కూడా అర్థమవుతా ఉంది.